బాచుపల్లి ఘటనపై కేసు నమోదు చేశారు పోలీసులు. భవన నిర్మాణంలో నాణ్యత, కార్మికుల విషయంలో భద్రతా ప్రమాణాలు పాటించకపోవడం ఈ ప్రమాదం పాటించకపోవడంతోనే ప్రమాదం జరిగినట్టు అధికారులు అంచనాకొచ్చారు. దీంతో ఆరిజన్ కన్స్ట్రక్షన్ ఎండీ అరవింద్ రెడ్డిపై కేసు నమోదు చేశారు. ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ఆరుగురు క్షేమంగా ఉన్నారు. పోస్ట్మార్టం అనంతరం మృతదేహాలు స్వరాష్ట్రాలకు తరలించనున్నారు అధికారులు. మరోవైపు బాచుపల్లి ఘటనపై సీఎం రేవంత్ రెడ్డి ఆరా తీశారు. మేడ్చల్ జిల్లా బాచుపల్లిలోని రేణుక ఎల్లమ్మ కాలనీలో నిర్మాణంలో ఉన్న గోడ కూలి ఏడుగురు చనిపోవడంపై సీఎం రేవంత్ రెడ్డి దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఈ ఘటనపై అధికారులను సీఎం వివరాలు అడిగి తెలుసుకున్నారు. తప్పిదం ఉన్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. బాచుపల్లి ఘటనపై దిగ్భ్రాంతి వ్యక్తం చేసిన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి బాధిత కుటుంబాలను ప్రభుత్వం ఆదుకోవాలని డిమాండ్ చేశారు. భారీ వర్షానికి బాచుపల్లిలో నిర్మాణంలో ఉన్న అపార్ట్మెంట్ గోడ కూలి ఏకంగా ఏడుగురు కార్మికులు మృతి చెందారు. ఆరిజిన్ కన్స్ట్రక్షన్ సంస్థకు చెందిన ప్రాజెక్ట్ సైట్ లో ప్రమాదం జరిగింది. రిటర్నింగ్ వాల్ నిర్మాణంలో నాణ్యతా లోపం ఉందని DCP శ్రీనివాసరావు చెప్పారు. భవన యజమాని అరవింద్ రెడ్డిపై కేసు నమోదు చేశామన్నారు.
బాచుపల్లి ఘటనకు సంబంధించి మనతో మాట్లాడేందుకు DCP ఉన్నారు శ్రీనివాసరావు. ఒకసారి మాట్లాడదాం. సార్, ఎన్ని గంటల ప్రాంతంలో ఇన్సిడెంట్ జరిగింది, ఎప్పుడు సమాచారం వచ్చింది?
అరౌండ్ సిక్స్ ఓ క్లాక్కి అట్లా మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. బట్ ఆ టైంలో హెవీ రెయిన్ ఫాల్ ఉండటం వల్ల ఆ రెస్క్యూ ఆపరేషన్స్ అనేది కొంత డిలే అయింది. ఇమీడియట్గా ఎన్డీఆర్ఎఫ్ టీమ్కి వాటికి ఇన్ఫర్మేషన్ ఇచ్చాము. ఇమీడియట్గా డెబ్రిస్ అన్నీ క్లియర్ చేసాము. First one or two persons ఉంటారనుకున్నాం, but seven members ఉన్నారు.
ఓకే, ఈ సెవెన్ మెంబర్స్ ఏ స్టేట్కి చెందిన వాళ్ళు సార్? ఇక్కడ ఈ కన్స్ట్రక్షన్ భాగంగానే పనిచేస్తూ ఉన్నారు వాళ్ళు?
అవునండి, ఒరిస్సాకి సంబంధించిన వాళ్ళు four members, Chhattisgarh three members.
Okay, అంటే ఏంటి సార్ లోపం? కన్స్ట్రక్షన్కి సంబంధించి నామ్స్ ప్రకారంగా అన్నీ కరెక్ట్గానే ఉన్నాయా? ప్రహారీ గోడ కూలింది కాబట్టి అది అసలు క్వాలిటీగానే ఉన్నదా?
అది అన్నీ వెరిఫై చేస్తున్నామండి. కన్సర్న్డ్ పర్మిషన్ ఇచ్చినటువంటి అథారిటీస్తో కూడా చెక్ చేసుకుంటాము. అయితే ప్రొటెక్షన్ వాళ్ళు స్టాండర్డ్ లేకపోవటం, heavy material other side dump చేసి ఉండటం, లేబర్ క్యాంప్ అనేది మనకు లో లయింగ్ ఏరియాలో ఉండటం వల్ల ల్యాండ్ స్లైడ్ అయ్యి ఆ ప్రొటెక్టెడ్ వాళ్ళు కూలిపోయి లేబర్ క్యాంప్స్ మీద పడటం జరిగింది. అదే టైంలో వాళ్ళందరూ కూడా క్యాంప్స్లో ఉండటం వల్ల ఇన్సిడెంట్ అయింది.
ఓకే, ఓనర్ ఎవరు సార్? ఎటువంటి సెక్షన్ల కింద నమోదు చేయడం జరిగింది కేసు?
ఇది లీగల్గా three not four part two కింద కేసు రిజిస్టర్ చేస్తున్నాము. ఓనర్ని ప్లస్ కన్సర్న్డ్ అథారిటీస్ అందరినీ కూడా దీంట్లో రెస్పాన్సిబుల్ చేస్తాము, రిమాండ్ చేస్తాము.
రైట్, మొత్తానికి ఇది పరిస్థితి. ఓవరాల్గా మాత్రం ఒక ఏడు మంది చనిపోయారు. ఒక ముగ్గురు ఛత్తీస్గఢ్కి సంబంధించినటువంటి వాళ్ళైతే మిగతా వాళ్ళు వేరే ఒరిస్సాకు చెందినటువంటి వాళ్ళుగా కూడా చెప్తూ ఉన్నారు. ఎవరైతే ఈ యొక్క బిల్డింగ్ సంబంధించినటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళ మీద ఖచ్చితంగా కూడా చర్యలు తీసుకుంటాము, రిమాండ్ కూడా తరలిస్తామంటూ కూడా బాచుపల్లి DCP శ్రీనివాసరావు చెప్తూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ సంజయ్తో కలిసి జ్యోతి, TV nine, ఘటనా స్థలం నుంచి.